మై ప్రెషియస్ చిల్డ్రన్ ఆఫ్ గాడ్ ఐ గ్రీట్ ఈచ్ వన్ ఆఫ్ యూ ఇన్ ద మైటీ నేమ్ ఆఫ్ అవర్ లార్డ్ అండ్ సివి జీసస్ క్రైస్ట్ నా ప్రశస్తమైనటువంటి దేవుని బిడ్డలారా మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు నామములో మీకందరికి శుభములు టుడే వి ఆర్ గోయింగ్ టు మెడిటేట్ ఫ్రమ్ మార్క్ చాప్టర్ 9 వర్స్ 23 ఈ రోజు మార్కు సువార్త 9 23 ను మనం ధ్యానించబోతున్నాం ఇట్ సేస్ జీసస్ సెడ్ టు ఎ మ్యాన్ హూ బ్రాట్ హిస్ సన్ హూ వాస్ సిక్ ఇఫ్ యూ క్యాన్ బిలీవ్ మై సన్ ఆల్ థింగ్స్ ఆర్ పాసిబుల్ టు హిమ్ బిలీవ్స్ ఉన్న కుమారుణ్ణి తీసుకుని వచ్చినటువంటి తండ్రితో ఈ విధంగా చెప్పుచున్నాడు నమ్ముట నీ వలన అయితే నమ్మువానికి సాధ్యమని అతనితో చెప్పాను దేవుని వాక్యం అంటున్నది నువ్వు నమ్మినట్టయితే నీవు దేవుని అద్భుతములను చూచవు

First, you must have faith. With faith, you should ask the Lord. And along with that, you should say, Thank you, Jesus, you are already given to me. That is faith. God says, When you thank Him, the presence of God will be there. 1 Thessalonians 5.18 says, In everything,

ఎల్లప్పుడూ యహోవాను సన్నతించేదను నిత్యము ఆయన కీర్తి నా నోట ఉండును సో గో ఆన్ థాంకింగ్ గాడ్ దేవుని స్తుతిస్తూ ఉండండి ద మోర్ యు థాంక్ హిమ్ ద మోర్ యు విల్ ఫీల్ ద ప్రెసెన్స్ ఆఫ్ గాడ్ ఆయన ఎంతగా స్తుతిస్తారో అంతగా ఆయన సన్నిధానాన్ని అనుభవిస్తారు సామ్యూయెల్ 30 6 అండ్ 17 వర్సెస్ సే David went through a troublesome time. మొదటి సమూయేలు 30వ అధ్యాయం 6 17 వచనాల ప్రకారం దావీదు మిక్కిలి దుక్కపడెను. But during that time he started praising God believing that God will do a miracle. కానీ అటువంటి సమయంలో కూడా దావీదు దేవుడు అద్భుతం చేస్తాడన్న విశ్వాసంతో స్తుతించాడు. So if you read the same chapter 30th chapter verse 19 we read

కృతజ్ఞతాస్థుతులు చెల్లించినప్పుడు ప్రభు వాటన్నిటినీ మీకు అనుగ్రహించబోతున్నాడు ప్రార్థించి మీకు అవసరమైన ఆశీర్వాదాలన్ని ఇప్పుడే పొందుకుందామా

அன்றிமீப Way. We believe and take victory in the name of Jesus. Hallelujah. hallelujah. Children of God, thank Jesus along with me. Hey hallelujah. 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 Glory to God. In Jesus name we pray. Amen. Amen.